హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ప్రతిరోజు DSC గురించి వీడియోలు చేస్తున్నాను. అయితే ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు రెస్పాన్స్ షీట్స్ వచ్చేసాయండి చాలామందికి. దాంట్లో అందరికీ 90లు వచ్చాయన్నారు. 90లు దాటాయి, 80లు దాటాయి, 70లు దాటాయి, 50లు దాటాయి, ఇలా చాలామందికి చాలా మార్క్స్ వచ్చాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకున్నానండి. ఇప్పుడు ఎవరేమనుకుంటారో నాకు తెలియదు, కానీ నా అవగాహన బట్టి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, 90 దాటితే జాబ్ వస్తుంది, 80 దాటితే జాబ్ వస్తుంది, 70 దాటితే జాబ్ వస్తుంది, 60 మార్కులు వస్తే జాబ్ రాదు అని అపోహ పడుతున్నారు చాలామంది. ఎందుకంటేనండి, మనది నార్మలైజేషన్ అనేది ఉంది మనకి. ఈ నార్మలైజేషన్ ఉండడం వల్ల 60 మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక 60 మార్కులు వచ్చాయనుకోండి, మీది టఫ్ సెషన్ అనుకోండి, మీ ఎగ్జామ్ టఫ్గా ఉందని వాళ్ళు అనుకున్నారనుకోండి, 90 మార్కులు వచ్చాయనుకోండి, వాళ్ళకి ఈజీ సెషన్ అనుకున్నారనుకోండి, కాబట్టి అక్కడ తగ్గొచ్చు, ఇక్కడ పెరగొచ్చు. అంటే ఆ 90లో తీసుకొచ్చి మీ 60లో కలిపేస్తారని చెప్పట్లేదు. కాకపోతే ఈ నార్మలైజేషన్ అంటే ఎలా చేస్తారంటే టాప్ 20, లీస్ట్ 20, మిడిల్ 20 అని తీసుకుని అలా ఆ రకంగా చేస్తారండి నాకు తెలిసి. నా అవగాహన ప్రకారమే. ఇంకా తర్వాత ఇంకా ఏంటి అనేది నాకు అంత సరిగ్గా తెలియదు, అంత క్లారిటీగా. నాకున్న క్లారిటీతో నేను చెప్తున్నాను. కాబట్టి ఈ రెస్పాన్స్ షీట్స్లో వచ్చే కీయే ఫైనల్ అనుకోవడం కూడా అపోహండి. ఎందుకంటే ఒకటైతే మాత్రం చెప్తాను, మన విద్యాశాఖ మంత్రి గారు ఆగస్ట్ ఫస్ట్ వీక్ కల్లా ఇచ్చేస్తాను పోస్టులు అన్నారు. ఓకే అండి, చాలా మంచిది. ఈ 3,80,000 మంది బాధపడినా 16,000 మందికే వస్తాయిగా పోస్టులు. అది ఎప్పటికైనా రిసీవ్ చేసుకోవాల్సిందే. ఎంతమంది అప్లై చేసినా 16,000 పైచిలుకు మంది పోస్టులే కాబట్టి అంతమందికే వస్తాయి. ఓకే, వస్తాయి అనుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు అండి, శుభాభినందనలు. అందరూ మంచిగా టీచర్స్ అయ్యి మంచిగా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. నాకు వస్తుందో రాదో నాకు తెలియదు, ఎందుకంటే నా మార్క్స్కి నాకు వస్తుందో రాదో నాకు తెలియదు, తర్వాత విషయం అది. ఏంటంటే ఈ రెస్పాన్స్ షీట్లో చూసి చాలామంది మాకు 90 వచ్చాయి వచ్చేస్తుంది అంటే నేను ఎవరిని డిస్కరేజ్ చేయట్లేదండి. కాకపోతే అందరూ పాజిటివ్గానే ఉండండి. అందరికీ అందరూ ఈ ఎగ్జామ్స్ ఏంటంటేనండి, ఒక 3 ఏళ్ళ నుంచి కంటిన్యూగా చదువుతుంటారు చూడండి, వాళ్ళకి వస్తాయండి. ఇప్పుడిప్పుడు నెల రోజులు 2 నెలలు బట్టి చదివితే ఏమీ రాదు. అది కూడా 3 ఏళ్ళు బట్టి చదివిన వాళ్ళకి కూడా అవగాహన ఉండాలి. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఎగ్జామ్లోని క్వశ్చన్ చదివి ఆన్సర్ పెట్టడానికి ఖచ్చితంగా ఒక నిమిషం టైం పడుతుందండి ఎవరికైనా సరే. అదే బాగా చదివి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఒక నిమిషం టైం పడుతుంది. ఎందుకంటే ఆన్సర్లు ఇచ్చి ఏ 1 కరెక్టా, 1 2 రైటా, 1 2 3 కరెక్టా, మా పై 4 కరెక్టా, ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఎందుకంటే అప్పుడు ఆప్షన్స్ చూసి తర్వాత అవన్నీ చూసి కదా. కాబట్టి టైం పడుతుంది. కాకపోతే 2 1 అదే 2, 2.5 గంటలే టైం ఇచ్చింది. ఆ టైంలో చాలామంది పెట్టలేరు. ఈ మైనస్ మార్కింగ్ లేదు కాబట్టి అన్నీ పెట్టేస్తారు. ఒకటి రెస్పాన్స్ షీట్‌లో కూడా కొంతమందికి ఏంటంటే ఒక ఆన్సర్ పెడితే ఒక ఆన్సర్ చూపిస్తున్నాడు. పెట్టిన ఆన్సర్‌లు కాకుండా వేరేవి కూడా చూపిస్తున్నాడు. ఇది కూడా ఒకటి ఉందండి. ఇది ఎవిడెన్స్ ఎలా తీసుకురావాలో మాకైతే తెలీదు. ఎందుకంటే అక్కడ ఎలా తెలుస్తాయి ఎవిడెన్స్, ఎలాంటి ఎవిడెన్స్‌లు తీసుకోవడానికి? అదండి. లోకేష్ గారు మన ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి వర్యులు ఇచ్చేస్తానన్నారు ఆగస్ట్ 1 కల్లా. మంచిదండి, ఇచ్చేయాలని కోరుకుంటున్నాను. కానీ దీంట్లో ఉన్న చాలా లోపాలు ఉన్నాయండి. ఆ లోపాలను కూడా సరిచేసి ఇస్తే బాగుంటుందండి. ఇప్పుడు చాలా లోపాలు ఉన్నాయి. ఎందుకంటే 2024లో అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు అవకాశమే ఇవ్వలేదు. అప్లై చేశారు కానీ వాళ్ళు ఇప్పుడు ఏజ్ బార్ అయిపోయిందన్నారు. అప్పుడు ఫీజు కట్టించుకున్నారు కదా, ఆ ఫీజు వెనక్కి ఇవ్వలేదు, వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఇది లోపం కాదా అండి? బైలింగ్వెల్లో ఇస్తామని చెప్పారు టీజీటీ, పీజీటీ. ఓన్లీ సింగిల్ మీడియంలో ఇచ్చారు, ఇంగ్లీష్ మీడియంలోనే ఇచ్చారు. ఇది లోపం కాదా? నార్మలైజేషన్ అనేది తీసుకొచ్చారండి, ఇది లోపం కాదా? ఎందుకంటే 90 మార్కులు దాటొచ్చిన వాళ్ళు ఉద్యోగం వస్తుంది అని ఆశపడాలా, నిరాశలో ఉండాలా? వాళ్ళకి బాధే కదా, వస్తుందా రాదా అని భయంతో ఉండాలి కదండి వాళ్ళు కూడా. ఇలాంటి లోపాలు ఉన్నాయి కదా సార్, అందుకనే కదా ఇన్ని రోజులు బట్టి ఈ వీడియోలు చేస్తూ ఉన్నాము. కాబట్టి అర్థం చేసుకుని ఈ లోపాలని సవరించి ఉద్యోగాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ ఉద్యోగాలు రావు, అది ఎలాగూ తెలిసిందే. ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థను ఎక్కువ ప్రోత్సహిస్తున్నారండి. మరి గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉంటాయండి? తల్లికి వందనాలు అవి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి కూడా ఇచ్చేస్తే, ఎంతమంది కంటే అంతమందికి ఇచ్చేస్తే వాళ్ళకి కొన్ని లిమిట్స్ పెట్టాలి కదా! లిమిట్స్ పెట్టకుండా ఇస్తున్నారు. ఇస్తే ఎలా అసలు ఎలా సాధ్యమండి? గవర్నమెంట్ స్కూల్స్ పడిపోవా అప్పుడు? గవర్నమెంట్ స్కూల్స్‌లో పిల్లలు తగ్గిపోరా? ఇంకొకటండి, ప్రైవేట్ స్కూల్స్‌లో కంటే గవర్నమెంట్ స్కూల్స్‌లో ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్‌లో జాయిన్ చేస్తే మంచిది. కానీ ఆ ట్రైన్డ్ టీచర్స్‌ని ఒక్కసారే ఇవ్వాలి అంటే, ఒక్కసారి వీళ్ళకి ఒక ఎస్‌జీటీకి ఇస్తే దగ్గర దగ్గర 40,000 పైచిలుకు జీతం ఇవ్వాలి. స్కూల్ అసిస్టెంట్ వస్తే 50,000 పైన జీతం ఇవ్వాలి అని చెప్పి నెలకి 50,000 ఇవ్వాలి కాబట్టి తల్లికి వందనం ఏముంది, నెలకి 15,000 ఇస్తే సరిపోతుంది కదా సంవత్సరానికి అని ఆలోచిస్తున్నారేమో మరి. ఆ ఆలోచనతో కూడా ఇలా ప్రైవేట్ స్కూల్స్ ప్రోత్సహిస్తున్నారేమో. మరి ప్రైవేట్ స్కూల్స్‌లో కూడా గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం జీతాలు ఇవ్వాలండి. అంటే నేను గవర్నమెంట్ స్కేలే ఇవ్వండి అని చెప్పట్లేదు, కానీ అట్‌లీస్ట్ ప్రైమరీ సెషన్ వాళ్ళకి కనీసం 20,000 శాలరీ, హై స్కూల్ సెషన్ వాళ్ళకి కనీసం 25+ శాలరీ ఇస్తే బాగుంటుందండి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్‌లోని లీజర్ అవర్స్ కూడా ఉండవు. స్టాఫ్ రూమ్ అనేది ఉండదు. ఎక్కడో పెద్ద స్కూల్స్‌లో ఉంటాయి కానీ స్టాఫ్ రూమ్ ఉండదు, లీజర్ అవర్స్ కూడా ఉండవు వాళ్ళకి. ఖాళీ పీరియడ్స్ అనేదే ఉండదు. ఖాళీగా అసలు కూర్చోవడానికే ఉండదు టీచర్కి ప్రైవేట్ స్కూల్లో. అలా స్టాండింగ్ మీదే ఉండాలి, చైర్ కూడా ఉండదు అక్కడ.
ఇదండి. ఇవన్నీ ఆలోచించాలి. అప్పుడు ప్రైవేట్ స్కూల్‌లో కూడా నార్మ్స్ మంచిగా తీసుకురండి. ఇంకొకటేంటంటే ఈ ప్రైవేట్ స్కూల్స్‌లో కూడా బుక్సు ఒక వ్యాపారం. యూనిఫార్మ్ ఒక వ్యాపారం. ఇప్పుడు యూనిఫార్మ్ ఉంది. వాళ్ళు బయట కొనుక్కోవాలంటే లేదు, మా దగ్గరే కొనుక్కోవాలి. ఇంత యూనిఫార్మ్ నువ్వు కట్టు. బుక్స్ మా షాప్ ఇది. ఇక్కడ కొనుక్కోవాలి నోట్ బుక్స్ ఇక్కడే కొనుక్కోవాలి. ఇదంతా నాకు అర్థం కావట్లేదండి. మన భారతదేశంలో విద్య, వైద్యం అనేది అతి పెద్ద బిజినెస్. అతి పెద్ద స్కామ్. నాకు అర్థమైంది ఏంటంటే విద్య, వైద్య అనేది ఒక పెద్ద బిజినెస్, ఒక స్కాము. విదేశాల్లో ఉన్నారండి. ఫ్రీ. హెల్త్ ఫ్రీ. ప్రతి ఒక్కరికి పాలసీలుంటాయి. మరి మనకి హెల్త్ కార్డులను తీసుకొస్తారు. దాంట్లో అన్నీ అన్నీ ఏమీ అప్లికబుల్ అవ్వవండి. ఆరోగ్యశ్రీ మీద చేయించుకునే వాళ్ళని ఒకలా ట్రీట్ చేస్తారు. నార్మల్‌గా డబ్బులు కట్టి చేయించుకునే వాళ్ళని ఒకలా ట్రీట్ చేస్తారు హాస్పిటల్స్‌లో కూడా. ఇంతకంటే నేను మాట్లాడితే ఏదో ఒకటి అంటున్నారు చాలామంది. పిచ్చి పిచ్చిగా కామెంట్స్ పెడుతున్నారు. అది మీకు కూడా తెలుసు. నిజాలు తీసుకోవడానికి మీరు ఇబ్బంది పడుతున్నారు అంతే. ఎందుకంటే విద్య, వైద్యం అనేది ఏ ప్రభుత్వం అన్నా విద్య, వైద్యం మీద ఖర్చు పెడితే, సంక్షేమ కార్యక్రమాల కంటే విద్య మీద, వైద్యం మీద ఖర్చు పెడితే ఎప్పుడైనా అదే పెద్ద సంక్షేమం అండి. రైతులకి విద్య, వైద్యం ఈ మూడిటికేనండి చేయాల్సింది ఎప్పుడైనా. ఏం సార్ ఇప్పుడు ఎంతమంది రైతులు సంతోషంగా ఉన్నారు? మీరు రైతు భరోసా ఇస్తున్నామన్నారు. ఎవరు ఎంతమందికి ఇస్తున్నారో మాకైతే తెలియదు కానీ మిర్చి రైతులు, టమాటా రైతులు, మామిడికాయ రైతులు ఇంతమంది అన్యాయం అయిపోయారు ఈసారి. వాళ్ళకి ఎవరు సార్ సపోర్ట్ చేస్తున్నారు? మినిమం సపోర్టింగ్ ప్రైస్ కూడా రావట్లేదు వాళ్ళకి. ఇంతకంటే మాట్లాడితే నీకు ఇది తెలుసా, అది తెలుసా అంటారు. ఎందుకంటే నేను కూడా ఒక వ్యవసాయ ఫ్యామిలీని కాబట్టి, వ్యవసాయదారు కుటుంబం కాబట్టి, మాది కూడా వ్యవసాయమే కాబట్టి నేను చెప్తున్నాను. విద్య, వైద్యం అనేది ప్రైవేటీకరణ చేయకుండా మొత్తం అంతా ప్రైవేట్ సెక్టార్ నుంచి తీసుకుని గవర్నమెంట్ అండర్టేకెన్ చేసుకుంటేనే విద్యా, వైద్యం మొత్తం ఆ ప్రభుత్వం, ఆ వ్యవస్థ ఎప్పుడైనా బాగుపడేది. లేదంటే ఈ లంచాలు ఇవన్నీ కామన్. ఎందుకంటే పెద్ద స్కాములు తప్ప ఏమీ ఉండవు. హాస్పిటల్స్ చూస్తుంటే 5 స్టార్ హోటల్స్లా ఉంటున్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్. స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్ అలాగే కడుతున్నారు. ఎవరు ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదండి. అర్థం చేసుకోవాలంటే ఇంకో జన్మెత్తాలేమో మేము. అప్పటికైనా మారుతుందా మారదా అనేది తెలియట్లేదు. ఒకటే చెప్తున్నాను సార్, ఏ ప్రభుత్వాలన్నా చదువుకి, వైద్యానికి, వ్యవసాయదారులకి ఈ మూడు చేస్తే చాలు సార్. సంక్షేమం, వేరే సంక్షేమం అవసరం లేదు.
నిరుద్యోగ భృతులు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. అప్పుడు అంతా బాగుంటుంది, అంతా బాగుపడుతుంది. మరి ఇది సార్ నేను చెప్పాలనుకున్నది ఇది. ఎవరు ఎలా అర్థం చేసుకుంటారో అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా.